గొంతు వచ్చింది కదా, దీనికేగా మీరు మందు కొట్టింది.
దీనికి
చూడు ఎంత దగ్గర కనుపులు వచ్చి ఎంత సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి దీనికి. అన్ని వచ్చినాయి లేదా? దగ్గర ఈ గనుపు తగ్గుద్ది పైన తల తుంచడం వల్ల.
అదే అదే
ఇది సరే పురుగు కొట్టవచ్చు కానీ ఇది ఈ సైడ్ అది కొట్టడం వల్ల ఈ ఎదుగుదల దీనిలాగా పెరగకుండా బాట్ల ఇక అడ్డం వచ్చేసింది.
సైడ్ బ్రాంచ్
పిలకలు వచ్చేస్తున్నాయి, బ్రాంచెస్ బాగా పెరుగుతున్నాయి, సైడ్ బ్రాంచెస్. అంటే ఇప్పుడు కొట్టొద్దు తల, అది కొంచెం హైట్ రా, కొంచెం హైట్ వచ్చాక కొడితే ఇక దీనిలాగా ఇది మనకి ఉదాహరణ అనమాట.
అది కొద్దిగా అయితే
అవి అవి కూడా ఈ పురుగు పెట్టినా లేకపోతే వీళ్ళే గిల్లారా మీ వాళ్ళే?
మా వాళ్ళే
ఈ ఈ ఎంత కరెక్ట్గా పురుగు పురుగు కొట్టదు వీటిని.
మా వాళ్ళే మా వాళ్ళే
చూసారు ఈ అడ్డం ఎట్ట పోతున్నాయి ఇక.
అక్కడ ఒకటి మీరు గమనించలేదు, అక్కడ ఒకటి పెట్టారు మా వాళ్ళు.
అది మంచి ప్రాక్టీస్. కాకపోతే ఏంటంటే కొంచెం పెరగ ఇది కూడా అంతే గిల్లారు, ఇక అడ్డం వస్తాయి దీనికి బాగా. ఇగో ఇంటర్నల్ ఇది కూడా తగ్గుతుంటుంది మనకి దూరం. ఈ గ్యాపు తలలు గిల్లని వాటికి గిల్లిన వాటికి ఇగో ఈ మొక్క మీకు డిఫరెన్స్ చెప్తుంది. ఈ గ్యాప్ అనేది ఇది కొట్టడం వల్ల తగ్గుతుంది.
అదే అదే
ఇప్పుడు అట్లా కొట్టని వాటికి ఏమైందంటే దూరం పెరుగుతూ ఉంటుంది ఆ పూతకి ఆ పూతకి గ్యాబు అట్లా.
పెరుగుతా అయితే కొద్దిగా పెరిగిన తర్వాత తుంచేద్దామని.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కొంచెం తక్కువలో దుంచారు కానీ కొద్ది రోజులు ఆగాల్సి ఉండే. ఇంకొక ఇరవై రోజులు ఆగితే ఈ హైట్ వస్తుంది. ఈ హైట్ మీద దుంచితే ఏమైందంటే ఇక మీరు అచ్చు కూడా భూమి బలం చూసే పెట్టినట్టున్నారు, పెద్ద వచ్చే.
పెద్ద
అది సన్నగా దారం లాగా ఉంటుంది ఆ పురుగు, అది లోపలికి పోయి తినేస్తుంది. రేపు మనకి ఆ పత్తి పగిలేసరికి ఇది ఒక్కటి పుచ్చు వచ్చి ఉంటుంది మనకి, ఒకటి రెండు. అప్పుడు అది పగిలితే ఏముండదు. అది పుచ్చు రావటానికి కారణం అదే. ముందు ఇప్పటి నుంచే ఆ పురుగు మందులు ఏమన్నా కనపడితే చూడండి, గోడలు ఏమన్నా ఇట్లా పెట్టున్నా ఇంకా ఇట్లా ముందే జ్వరపడుతుంది బొక్క పెట్టుకోండి సన్నగా వేరే కాడ. అంటే ఇప్పుడు లేదు మీ అదృష్టంలే కానీ
కొట్టేద్దాం దాన్ని.
దాని దాంట్లో ఏం చేయాలంటే క్లోరిపైరిపాస్ అవి మిక్సింగ్ ఉంటాయి ఫైవ్ పర్సెంట్ అట్లా కాంబినేషన్లో, ఇమిడాక్లోఫైడ్ను క్లోరిపైరిపాస్ లేకపోతే సైపర్ ఫైవ్ పర్సెంట్ ఇట్లా కాంబినేషన్లో వస్తాయి పురుగు మందు. అవి కంపల్సరీ ఒకసారి స్ప్రే చేయాలి. ఇప్పుడే గోడపడే ముందలు చేస్తే ఆ మగ పురుగు వచ్చి గుడ్లు పెట్టి వాటిలో చేరకుండా, గులాబీ రంగు పురుగు అంటారు కదా, అది చేరకుండా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి బాగా. బాగుంది మీకు సంధ్య.